ప్రకృతివ్యవసాయం బడిరైతుసాధికారసంస్థలో పనిచేసే కార్మికులకు 16 నెలల పెండింగ్ జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. సోమవారం ఉదయం జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ మేరకు AP Community Natural Farming Employees Federation సంఘం అధ్యక్షుడు నాగరాజు, సిఐటియు జిల్లా గౌరవ అధ్యక్షుడు వాడ గంగరాజు మాట్లాడారు. మాస్టర్ ట్రైనర్లు, మండల community actual person, L123 project resource పర్సన్లు, మోడల్ మేకర్లకు గత 16 నెలలుగా జీతాలు చెల్లించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. పెండింగ్ జీతాలు చెల్లించాలని అధికారుల దృష్టికి తీసుకెళ్లగా త్వరలో చెల్లిస్తామని భరోసా ఇవ్వడంతో 16 నెలలు గడిచిందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమకు పెండింగ్ జీతాలు చెల్లించాలని, కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలని, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని, ఈఎస్ఐ పీఎఫ్ సౌకర్యాలు కల్పించాలని, పని నుండి తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి తీసుకుని ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. లేకుంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కార్యదర్శి భారతి, జిల్లా ఉపాధ్యక్షుడు హనుమంతు, సిఐటి నాయకులు వాడ గంగరాజు, జిల్లాలోని అన్ని మండలాల సభ్యులు, ఉద్యోగులు, కార్మికులు పాల్గొన్నారు.
AP community natural farming ఉద్యోగులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గతంలో 18 నెలలు బకాయి ఉన్నాయి గత ప్రభుత్వం. అయితే ఆందోళన పోరాటాల ఫలితంగా 2 నెలలు వేతనాలు అక్కడక్కడ కొద్దిగా విడుదల చేశారు. అయితే పూర్తి స్థాయిలో విడుదల చేయలేదు. చిత్తూరు జిల్లాలో 300 మంది పైన ఇక్కడ పనిచేస్తున్నారు. ప్రభుత్వం ఒక పక్క నేచురల్ వ్యవసాయం చేయాలని చెప్పి ప్రోత్సాహంతో చేయాలని చెప్పి ఒక పక్క ప్రయత్నాలు చేస్తోంది. ఇది ఒక మంచి ప్రయత్నం అయినప్పటికీ ఈ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యలు మాత్రం చాలా తీవ్రంగా ఉన్నాయి. వాళ్ళకి ఈఎస్ఐ పిఎఫ్ అమలు చేయాలి. అదేవిధంగా వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఉద్యోగులు అక్కడక్కడ రాజకీయ వేధింపులతో వేధింపులు పాల్పడుతున్నారు. ఈ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పోరాటం జరుగుతోంది. అందులో భాగంగానే చిత్తూరు జిల్లాలో కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు కానీ డిపిఎం గారు వెంటనే చొరవ తీసుకొని ఇక్కడ ఉన్న వందలాది మంది ఉద్యోగులకి బకాయి వేతనాలతో పాటు ఇతర సమస్యలు కూడా పరిష్కారం చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఇది పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నాం. వాడా గంగరాజు, యూనియన్ గౌరవాధ్యక్షుడు.
పేరు నాగరాజ్ అండి. నేను ప్రకృతి వ్యవసాయ విభాగంలో రైతు సహకార సంస్థలో కుప్పం మండలంలో ఎంటీగా పనిచేస్తున్నాను. మాకు పాత బకాయిలు ఇవ్వడం లేదు. ఇప్పుడు ప్రస్తుతం 2 నెలల జీతాలు వేసినారు. దాంట్లో కూడా పూర్తి స్థాయిలో ఎవరికి కానీ ఒక నెల వేసినారు, ఒక నెల బ్యాంక్ లోన్ ఇస్తా అనేసి హోల్డ్లో పెట్టారు. అది తీసుకోవడానికి కూడా కాని విధంగా చేశారు. మా డిపిఎం గారు వీళ్ళు మా సిబ్బంది అందరూ ఎంత ప్రయత్నించా కానీ మాకు సహకరించినారు. కానీ మేము జిల్లా నుండి వాళ్ళు వేసిన జీతాలు తీసుకోవడానికి కాకుండా ఉండాలి. కాబట్టి మాకు పాత బకాయిలు ఇవ్వకుండా ఇప్పుడు మధ్యలో ఈ విధంగా ఏప్రిల్ మే అది వేసామని చెప్తే అది హోల్డ్లో పెట్టారు. మాకు ఆర్థిక పరిస్థితులు చాలా ఇబ్బందిగా ఉన్నాయి. మేము ఈ విధంగా ముందుకు పని చేసుకుంటూ వెళ్ళాలంటే మాకు చాలా కష్టంగా ఉంది. కాబట్టి మా పాత బకాయిలు చెల్లించాలి. మేము ఈ విధంగా కలెక్టర్ గారికి కూడా ఇంతకుముందు వినిపించుకుంటే మీరు వాలంటీర్ వ్యవస్థ అంటున్నారు. వర్క్ చేసేటప్పుడు మీరు రిపోర్ట్లు అడిగేటప్పుడు మాత్రం మీరు మమ్మల్ని ఉద్యోగస్తులుగా చూస్తున్నారు. జీతాలు ఇచ్చే విషయంలో మాత్రము మీరు రైతులు, మీరు వాలంటీర్ లాగా ఉన్నారనే విధంగా మమ్మల్ని చూస్తున్నారు. కాబట్టి మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి, పాత బకాయిలు చెల్లించాలి, అందరికి సమాన వేతనం, పనికి తగిన సమాన వేతనం చెల్లించాలని కోరుకుంటున్నాం.